ఏం చేసేదాను? హోటల్ కదమ్మా, హోటలే.
తమ్ముడు కొంచెం అలా
హోటల్లో ఏంటి టిఫినా? ఎంత అమ్ముతావు నువ్వు?
ఉదయం టిఫిన్ సార్. కొద్దిగా వెనకాల
ఎంత అమ్ముతావు? అదే ఎంత అమ్ముతారు రోజుకన్నా?
రోజుకి ఎంత అమ్ముతారు?
రెండు వేలు అలా ఉంటుంది సార్.
ఉదయం టిఫిన్ సార్, సాయంత్రం టీ, అది
టీ కాఫీ ఒకటే.
టీ కాఫీ ఎవరైనా భక్తులు వస్తే ఇలాగే కూల్ డ్రింక్లు అవి కూడా, వాటర్ బాటిల్.
ఉదయం టిఫిన్ కష్టం ఉదయం.
వస్తున్నా.
తమ్ముడు వెనక్కుండాలి మీరు.
ఇలా చూడండి సార్ ఒకసారి, ఒకసారి సార్ ఇలా చూడండి సార్. ఓకే ఓకేనండి. Okay sir.
Okay sir.
ఒకసారి ఫుల్ ఫ్రేమ్ తీద్దామండి.
ఐటమ్స్ పడిలేదు మీకు.
ఇలా చూడండి సార్.
మేము అనుకున్నాం.
వెంకటప్ప గారు. Okay okay sir.
Voice తీసుకుందామా? కొంచెం లైటింగ్ ఆపోజిట్ పెట్టి లైట్లు వెలిగిద్దాం.
మీడియా మిత్రులకు నమస్కారం. Kotipalli గ్రామంలో విషాదకరమైన సంఘటన. ఒళ్ళు వల్లుం భాస్కర్రావు, వల్లుం వెంకటరత్నం గారు ఇక్కడ సమీపంలో ఒక చిన్న హోటల్ కింద నడుపుతూ జనజీవనం సాగిస్తూ ఉన్నారు.
ఒళ్ళు భాస్కర్ టార్చ్
మరి అను అనుకోని రీతిలో ఈ ఫైర్ అవటం, గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఫైర్ అవటం, అదృష్టవశాత్తు ఏ ప్రాణ నష్టం జరగకపోవడం చాలా అదృష్టం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. దురదృష్టకరం, యజమాని భార్య కూడా క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. అత్యంత పేదరికంలో మరి ఆయన వాటిని అధిగమించడానికి, ఈ క్యాన్సర్ని అధిగమించడానికి ఆయన ట్రీట్మెంట్ కీమోలు కానీ మందులు కానీ వాళ్ళ జనజీవనం సాగటమే కష్టంగా ఉన్న ఈ టైంలో మరి అగ్ని అగ్నికి ఆహుతవటం, షాప్ అంతా ప్రాణ ప్రాణాలతో బయటికి రావటం, కనీసం వాళ్ళు కట్టుకునే బట్టలు కూడా అగ్నికి ఆహుతయ్యడం జరిగింది. తక్షణ సాయంగా గవర్నమెంట్ నుంచి బియ్యం అందించడం, అలాగే నేను వ్యక్తిగతంగా నిత్యావసర సరుకులు అదేవిధంగా ఇరవై వేల రూపాయలు అందించడం జరిగింది. వాళ్ళు వ్యాపారం యథావిధిగా చేసుకునేందుకు మరి రేకైతే ఇక్కడ కొద్ది వాటిని పునర్నిర్మించవలసిన పరిస్థితి ఉంది. వాటిని అందరికీ కూడా వాటిని అతి త్వరలోనే వీళ్ళకి రేక్ అనేది నిర్మించి వాళ్ళు మళ్ళీ యథావిధిగా వ్యాపారం చేసుకునే వీలు కల్పించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే స్థానికులందరూ కూడా సమయానికి ప్రాణాపాయం లేకుండా వాళ్ళందరినీ బయటికి తీసుకుని వచ్చారు. అందరూ కూడా తలో చేయి వేసి మరి గ్రామస్తులు చొరవ తీసుకోవడం వల్ల, అలాగే డిఎస్పీ గారు, ఎస్ఐ గారు కూడా వెను వెంటనే రావటం, ప్రాణం నష్టం లేదు, అగ్నికి ఎవరో ఆహుతి అవ్వలేదు, చాలా సంతోషం. వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు కాబట్టి మిగతా సాయం అనేది వాళ్ళు మళ్ళీ గట్టిన జీవితంలో గట్టిన అయ్యేలాగా మా సాయం చేస్తామని వాళ్ళకి మాట ఇవ్వటం, భరోసా ఇవ్వటం జరిగింది.